ప్రకాశం జిల్లా చీమకుర్తిలో స్థానిక శ్రీ చైతన్య స్కూల్ నందు సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా క్రిస్మస్ కేక్ కట్ చేసి ప్రిన్సిపాల్ నీలిమాదేవి విద్యార్థులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి ప్రభుత్వ వ్యాప్తంగా చోటు చేసుకుంటున్న క్రిస్మస్ పండుగ గురించి, ప్రపంచానికి శాంతిని బోధించిన జీసస్ గురించి విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ అనిల్ కుమార్ మరియు school incharge CH Ashok Kumar, school principal Neelimadevi మరియు అధ్యాపక సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 25వ తారీఖున క్రిస్మస్ సెలబ్రేషన్ జరుగుతూ ఉంటాయి. ఈ రోజున మన చీమకుర్తి శ్రీ చైతన్య టెక్నో స్కూల్ బ్రాంచ్లో సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రీజనల్ ఇన్ఛార్జ్ గారు అనిల్ గారు, కోఆర్డినేటర్ జి శ్రీనివాస్ వెంకట శ్రీనివాసరావు గారు అండ్ ప్రిన్సిపాల్ మేడం నీలిమ మేడం గారు అండ్ తోటి టీచర్స్, అధ్యాపక బృందం మరియు విద్యార్థులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.